ఈరోజు భూపాలపల్లి డిస్టిక్లో మెపా ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ మెపా ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ మెగా జాబ్ మేళాకి దాదాపు ఒక 5-6 కంపెనీలను తీసుకురావడం జరిగింది. నేను వచ్చేసి మెపా ప్లేస్మెంట్ కోఆర్డినేటర్గా ఉన్నాను. ఇంతకుముందు ఇలాంటి కార్యక్రమాలు సిద్దిపేట జిల్లాలో సిద్దిపేట, కరీంనగర్, జనగాం, వరంగల్ ఇలాంటి నగరాలలో జాబ్ మేళాలు నిర్వహించి మెపా ఆధ్వర్యంలో వందలాది మంది పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి భూపాలపల్లి మెపా టీం ఏదైతే ఉందో వాళ్ళ యొక్క కోరిక మేరకు భూపాలపల్లిలో కూడా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క జాబ్ మేళాలో ICICI securities, Axis bank, Paytm payment bank, తర్వాత SBI credit cards and Apollo pharmacy ఇలాంటి డిఫరెంట్ కంపెనీస్ ఇన్వైట్ చేయడం జరిగింది. కంపెనీస్ కొన్ని వచ్చాయి, ఇంకా కొన్ని వస్తున్నాయి. 10th నుంచి పీజీ చదివినటువంటి ఏ విద్యార్థికైనా ఈ యొక్క జాబ్ మేళాలో పాల్గొంటే ఏదో ఒక ఉద్యోగ అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో మెపా అంటే Mudiraj employees and professional association వారి ఆధ్వర్యంలో ఇలాంటి జాబ్ మేళాస్ నిర్వహించడం జరుగుతుంది. అండ్ ముందు ముందు కూడా ఇంకా 33 తెలంగాణలో ఉన్నటువంటి మిగతా జిల్లాలలో కూడా మెపా ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాలు నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి అవకాశాలని ముందు ముందు కూడా మన జిల్లాలో జరిగినప్పుడు యువత సద్వినియోగం చేసుకొని ఉద్యోగ అవకాశాలు పొందాలని కోరుకుంటున్నాను. జై మెపా.